ఎప్పుడో కురుక్షేత్ర మహాసంగ్రామంలో తన ముందు కదలాడిన చైతన్యమూర్తి శ్రీకృష్ణుడే అంపశయ్య మీద హాయిగా పవ్వళించిన భీష్ముని హృదయమందిరంలో మెరిసిపోతున్నాడు. ఆ అనుభూతిని మాటలతో అందరికీ అమృతప్రసాదంలాగా అందిస్తున్నాడు భక్త శిఖామణి భీష్ముడు.
నరుమాటల్ విని నవ్వుతో ఉభయసేనా మధ్యమక్షోణిలో పరులీక్షింప రథంబు నిల్పి పరభూపాలావళిం చూపుచున్ పరభూపాయువులెల్ల చూపులన శుంభత్కేళి వంచించు ఈ పరమేశుండు మెలంగుచుండెడు మనః పద్మాసనాసీనుడై.
కౌరవులు పాండవులు కురుక్షేత్రంలో పోరాటానికి తలబడి నిలిచి ఉన్నారు. హఠాత్తుగా పాండవ పక్షంలోని పరమవీరుడు పార్థుడు, అచ్యుత, నా రథాన్ని రెండు సేనల మధ్యలో నిలబెట్టు, నేను ఎవరితో పోరాడాలో ఒక్కసారి చూస్తాను అన్నాడు. కన్నయ్యకు ఆ మాటలు విన్నంతనే నవ్వు వచ్చింది. పగవారు పట్టి పట్టి పరికిస్తూ ఉండగా రెండు సేనల మధ్యలోని నేల మీద రథాన్ని నిలబెట్టాడు పార్థసారథి. శత్రువులైన రాజులందరినీ చూపిస్తూ ఉన్నాడు. ఆ చూపులతోనే పరరాజుల ఆయువులన్నింటినీ విలాసమైన ఒక ఆటగా లాగివేసుకుంటున్నాడు. అట్టి పరమాత్మ నా మనస్సు అనే పద్మంలో సుఖంగా నెలకొని మెలగుతూ ఉండాలి.